Hi friends, welcome to my channel little sister vlogs. ఈరోజు మన ఛానల్లో ఆనియన్ పకోడీ అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లో ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియంగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే 3 కప్స్ ఆనియన్స్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలపడం వలన ఆనియన్స్లో నుంచి వాటర్ అనేటివి వచ్చేస్తాయి. ఇక సపరేట్గా దీంట్లో వాటర్ వేసుకొని కలుపుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, మనం ఇలా కాసేపు కలిపిన తర్వాత వాటర్ అనేది ఈ విధంగా వచ్చేస్తాయండి. ఇంకా సపరేట్గా వాటర్ వేసి కలుపుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా దీంట్లోనే మనం కలుపుకోవచ్చు. అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగుని వేసుకోవాలండి. పచ్చిమిర్చి తరుగు వేయడం వలన రుచి అనేది చాలా బాగుంటుంది. అలానే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీంట్లోనే మళ్ళీ ఒక పావు టీ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి వేసాం కదండి, ఒక్క స్పూన్ కారపొడి సరిపోతుంది. అలానే 1 కప్పు శనగపిండి, 3 కప్పుల ఆనియన్స్కి 1 కప్పు శనగపిండి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం జీలకర్రని ఈ విధంగా చేతితో నలిపి వేయాలండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, వీటన్నింటినీ మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. అంతే అండి, ఈ విధంగా కలుపుకోవాలండి. నేనైతే వాటర్ వేయలేదండి, దీంట్లో ఆనియన్లో ఉండే వాటరే సరిపోయాయి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకు తురుము వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కలపడం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీనితో మనం పకోడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పకోడీని వేసుకోవాలి. పకోడీ వేసుకునేటప్పుడు ఫింగర్స్తో విడదీస్తూ వేసుకోవాలండి. అలా విడివిడిగా చేసి వేసుకోవడం వలన పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది, చిన్న చిన్నగా క్రిస్పీగా బాగుంటుందండి.
వీటిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలండి. పకోడీ అనేది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత దీన్ని తీసి వేరే బౌల్లోకి వేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఇలా విడివిడిగా వస్తాయండి. మాకు అలా విడివిడిగా వద్దు, కొంచెం పెద్ద సైజులో కావాలంటే ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఫింగర్స్తో విడదీయకుండా డైరెక్ట్గా అక్కడ కొంచెం అక్కడ కొంచెం వదులుకోవాలి. దీన్ని కూడా ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలండి. పకోడీని ఈ విధంగా వేసుకోవడం వలన కొంచెం పెద్ద సైజులో వస్తుందండి. ఇదిగోండి ఇలా వస్తుందండి. అంతే అండి, పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇదే విధంగా అంతా తయారు చేసుకోవాలి.
ఆనియన్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిగా గార్నిషింగ్ కోసం కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చిని ఈ విధంగా ఫ్రై చేసి అయితే తీసుకున్నాను.